హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Chandana devi YouTube channel. So ఈరోజు వీడియో ఏంటి అంటే, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, ట్రిపుల్ ఏ వారు rangoli competition పెట్టారు. సో ఆ rangoli competitionలో మేము కూడా పార్టిసిపేట్ చేసాము. సో మేము ఏ ముగ్గు వేసాము అన్నది ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అసలు ఏం జరిగింది అనేది నేను వీడియోలో చెప్తాను. సో ట్రిపుల్ ఏ వారు rangoli competition పెడుతున్నారు అని యూట్యూబ్లోనే ఒక వీడియో ద్వారా మాకు తెలిసింది. సో వెంటనే మేము రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే మాకు ఒక మెయిల్ అనేది రావడం జరిగింది. అదే అందులో రిజిస్ట్రేషన్ ఐడి ఉంది, అలాగే మీరు ముగ్గు ఎలా వేయాలి అనే దానికి సంబంధించి రూల్స్ అనేవి కొన్ని ఇచ్చారనమాట. అవి ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యంగా థీమ్ అనేది ముగ్గుకి ఉండాలి, అదేవిధంగా కలర్ కాంబినేషను, క్లారిటీ ఉండాలి, ఫినిషింగ్ ఉండాలి, అలాగే క్రియేటివిటీ కూడా ఉండాలి అని చెప్పారు. ఈ విధంగా వాళ్ళు రూల్స్ పెట్టారు. సో మేము ఈ రూల్స్ని ఆధారంగా చేసుకొని సో క్రియేటివిటీగా ఉండాలి, క్రియేటివ్గా ఉండాలి అని చెప్పి ట్రిపుల్ ఏ వాళ్ళు మహిళల కోసం ఇంత అమౌంట్ పెట్టి ఈ కాంపిటీషన్ నిర్వహించినందుకు సో మేము మహిళ అనే థీమ్నే మేము తీసుకోవడం జరిగింది. సో మహిళలు ఏ విధంగా అభివృద్ధి చెందారు, ఎలా ముందుకు వెళ్తున్నారు అని చెప్పి ఒక ఆలోచనతో ఈ ముగ్గును మేము క్రియేట్ చేసామన్నమాట. చుక్కలు పెట్టి ఈ ముగ్గును మేము క్రియేట్ చేసాం. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, సునీత విలియమ్స్ గారు మనకి అంతరిక్షంలోకి వెళ్ళి ఉండిపోవడం జరిగింది, చాలా రోజులైంది. సో అలాగా ఇంకా ఆవిడ ఒక మహిళ అయ్యుండి ఇన్ని రోజులు అక్కడ ఉండి ఆవిడ ఎంత అంటే ఆవిడ ధైర్యానికి మనం మెచ్చుకోవాల్సిందే కదా. సో ఆవిడ్ని కూడా మనం ఈ ముగ్గులో చూపిద్దాము, బాగుంటుంది, మహిళలు అనేది ఇంత ఎత్తుకి ఎదిగారు అని మనం ప్రపంచానికి చూపించవచ్చు అనే ఈ యొక్క ఆలోచనతో మేము ఈ ముగ్గు అనేది క్రియేట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఏంటి అంటే, ఇక్కడ మనకి మధ్యలో ఆరుగురు అమ్మాయిలు అంటే చిన్నపిల్లలు గొబ్బెమ్మల చుట్టూ ఆడుతున్నట్టు మేము ఈ మధ్యలో వేయడం జరిగింది. సో ఆ ఆరుగురు అమ్మాయిలు కూడా వాళ్ళు చక్కగా ఆడుతుంటారు. వాళ్ళు అమ్మాయిల వల్ల ఆడుకునే ఏజ్ వరకు అనమాట. గీత దాటి వచ్చాక ఒక మహిళగా మారిన తర్వాత ఆ మహిళ ఎలా దినదినాభివృద్ధి చెందుతుంది, మహిళా సాధికారత ఏ విధంగా జరిగింది అనేది ఈ ముగ్గులో చూపించాలి అనుకున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ గృహిణిని మేము వేయడం జరిగింది. ప్రతి మహిళ జీవితం ముందుగా గృహిణితోనే మొదలవుతుంది. గృహిణిగా తన యొక్క బాధ్యతలన్నీ నిర్వహించుకొని కూడా తను ఇంకా ఇంకా నేను ముందుకెళ్ళాలి, ఇంకా నేను అభివృద్ధి చెందాలి అనే ధ్యేయంతో ఒక మహిళ ముందడుగు వేస్తుంది. అలా ముందడుగు వేయడంతో ఒక ట్రైన్ని నడిపే వ్యక్తిగా మహిళలు అనేది అభివృద్ధి చెందడం జరిగింది. ఇంకా ఇంకా మహిళలు ఇదే కాదు, ఇంకా ఎదగాలి, ఇంకా ఎదగాలి, ఇంకా అభివృద్ధి చెందాలి అనే ధ్యేయంతో విమానాన్ని కూడా నడిపే విధంగా మహిళలు తయారవ్వడం జరిగింది. ఇంకా మహిళలు అక్కడితో ఆగిపోతారా? లేదు, నేను ఇంకా సాధించాలి, ఇంకా ఎదగాలి, ఇంకా అభివృద్ధి చెందాలి అనే దృఢ సంకల్పంతో అంతరిక్షంలో సైతం అడుగుపెట్టిన మహిళలు ఈ రోజుల్లో ఉన్నారంటే నిజంగా మన మహిళలందరూ కూడా గర్వపడాల్సిన విషయం. సో ఇదే కాదండి, అన్ని రంగాల్లో కూడా, రాజకీయంలో కావచ్చు, స్పోర్ట్స్లో కావచ్చు, చదువులో కావచ్చు, ఇలా ప్రతి విషయంలో కూడా మన మహిళలు ముందంజలో ఉండడం నిజంగా నేటి సమాజ అభివృద్ధిలో ఇదొక కారణం అండి. ఏంటి అంటే ఒక మహిళ తను అనుకుంటే ఏదైనా సాధించగలదు అనే ధ్యేయంతో ఉంటుందన్నమాట. సో ఆ విధంగా మేము ఈ ముగ్గులో మొత్తానికి మహిళలు మహారాణులు అని చూపించడం జరిగింది. సో అయితే ఈ విధంగా మేము ముగ్గంతా వేసేసాము. వేసిన తర్వాత కలర్ కాంబినేషన్ అంతా బాగా వచ్చింది, ముగ్గంతా కూడా చాలా బాగా వచ్చింది. మరో ముఖ్యమైన విషయం నేను చెప్పాలనుకుంటున్నాను ఏంటి అంటే, ముగ్గు వేసే టైంకి అలాగే రిజల్ట్ ఇచ్చే టైంకి మధ్యలో చాలా గ్యాప్ ఉండేదన్నమాట. సో నిజంగా మీరు చెప్తే నమ్మరు, మేము ఏమనుకున్నామంటే ఈ గ్యాప్లో సునీత విలియమ్స్ గారు వచ్చేస్తే బాగున్ను, మన ముగ్గు సెలెక్ట్ అవుద్దేమో అని అనుకున్నాము. నిజంగా కోఇన్సిడెన్స్ అనుకోవాలో ఇంకేమనుకోవాలో తెలియదు కానీ నిజంగా ఆవిడ వచ్చేసారండి. ఆ నిమిషం చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ముగ్గు వేసిన తర్వాత, ముగ్గులు అలా చూపించిన తర్వాత ఆవిడ రావడం నిజంగా చాలా సంతోషం అనిపించింది ఆ టైంలో. పోనీలే మొత్తానికి మన ముగ్గుకున్న థీము కంప్లీట్ అయింది ఆవిడ రాకతో అని చెప్పి మేము అనుకున్నాము. అప్పటికి కొంచెం ఎక్స్పెక్టేషన్స్ పెంచుకున్నాము, ఏమో సెలెక్ట్ అవుతామేమో అన్న ఎక్స్పెక్టేషన్తో ఉండేవాళ్ళం. చివరికి రిజల్ట్ రోజు రానే వచ్చింది. సో అసలు విషయం ఏంటి అంటే మేము అసలు సెలెక్ట్ కాలేదండి. ప్రైజ్ ఐదు ప్రైజులు కూడా ఫిఫ్త్ ప్రైజ్ కూడా కనీసం రాలేదు. సో చాలా అంటే బాధ అనిపిస్తుంది ఎవరికైనా, అంత కష్టపడేసాం కదా. లిటరల్లీ త్రీ ఫోర్ డేస్ అయింది మాకు ఈ ముగ్గుని కంప్లీట్ చేయడానికి. చాలా చాలా కష్టపడి వేసామన్నమాట. వాళ్ళు పెట్టిన రూల్స్కి అనుగుణంగా ఈ ముగ్గు వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ ముగ్గు వేయడం జరిగింది. సో నాకు ఒక్కటే తెలుసు, ప్రయత్నం చేసి ఓడిపోవచ్చు కానీ ప్రయత్నం చేయడంలో ఓడిపోకూడదు అన్న దీంతో మేము అలా ముందుకు వెళ్ళిపోయాం. సర్లే ఎవరికైనా ఒకరికి వచ్చింది కదా, అది హ్యాపీ.
ఎస్, ఇదండి ఫైనల్ ముగ్గు అయితే. సో ఇన్ ఈ ముగ్గులో మేము సంక్రాంతిని కూడా చూపించాలి అని చెప్పి ఇక్కడ మీరు చూడొచ్చు, భోగి పళ్ళు, సంక్రాంతి, హరిదాసు, అలాగే కనుమ మిస్ అవ్వకూడదని అక్కడ గృహిణి రథం వేస్తున్నట్టు కూడా వేసేసామన్నమాట. సో అంటే అన్నీ కవర్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఆ ముగ్గులో అన్నీ చూపించాము. But it's bad luck, it's okay. So మా ముగ్గు మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you so much అండి ఈ వీడియో కంప్లీట్గా చూసినందుకు. Thank you అండి ఇంకోసారి. సో ఉంటానండి మరి, బాయ్.